నేను ఫుట్బాల్ ఒకటి నేను కూడా కొడతా. ఓకే.
అవునా సార్?
కాదు సార్, ఫుట్బాల్ ఒక మూవ్ చూపి.
Check, check, check.
Football ఒక మూవ్ చూపి.
ఆ,
ఫుట్బాల్ ఒక మంచి మూవ్ చూపి.
సార్ రొనాల్డో ఉన్నారు కదా సార్, రొనాల్డో ఒక సూపర్ కిక్ వేశారు
ఏ చూస్తా.
సార్, ఇలా చేశారు సార్.
తన్నబడి తన్నడమేనారా?
అవును సార్.
నేను తీసేయడం అంటే కూడా నేను తీసేస్తా.
ఆ, అదేంటి సార్?
ఇప్పుడు వెళ్ళిపోతా, వెళ్ళిపో అర్జెంటుగా.
సారీ సార్, ఇప్పుడు వెళ్ళిపోతా.
Next member
May I come in sir?
coming.
Sir, ఈ సార్ పింక్ కలర్లో ఉందా సార్? ఎక్కడ ఉంది సార్?
షాప్లో ఉంది.
సరేలే సార్.
ఎక్కడికి వెళ్తున్నావు?
వెళ్ళి షాప్ షోరూంలో వెళ్ళి కొనుక్కుంటానికి.
ఇప్పుడు ఎలా వస్తుంది? అక్కడ కూర్చో, ఇంటర్వ్యూ చేస్తా.
సరేలే సార్.
నీ ఫేవరెట్ కలర్ ఏంటి?
పింక్.
అవునా? వన్ ప్లస్ వన్ ఎంత?
Eleven eleven.
Two plus two
Two plus two twenty two.
thirty two. అక్కడ ముందర గేట్ ఉందా? ఆ గేట్ పింక్ కలర్లో ఉంది. ఆ గేట్ దగ్గరికి వెళ్ళి సెక్యూరిటీ జాబ్ చేస్తావా?
ఖచ్చితంగా సార్.
అప్పుడు వెళ్ళి ఇప్పుడే.
సరే సార్.
Next member.
Hi guys, నేను ఇంటర్వ్యూకి వచ్చాను. ఇదిగో మా బాస్.
హాయ్ గాయ్స్, ఈరోజు మీరు కాలేజ్ సిస్టర్ని ఫైర్ చేయబోతున్నాను నేను జాబ్ నుంచి.
గాయ్స్, అబ్బచ్చా, మా బాస్ అబద్ధాలు చెప్తారు రోజు.
ఫస్ట్ జాయిన్ అవుతారు కదా, తెలియడం నేను అబద్ధం చెప్తాను నిజం చెప్తానా అని.
నేను అనుకుంటున్నా నువ్వు నిజం చెప్తున్నావేమో.
సరే, ఫోన్ కింద పెట్టి ఒకసారి.
పెట్టాను సార్.
నీకు రెండు ఆప్షన్లు ఇస్తా, జాబ్లో చేయి, లేకపోతే లేకపోతే ఒక సబ్స్క్రైబర్ తీసుకో.
సబ్స్క్రైబ్ చేయండి సార్, అప్పుడే బెస్ట్ సార్.
అప్పుడు వెళ్ళిపో, సబ్స్క్రైబ్ చేసేసాను, వెళ్ళు.
Thank you sir.
Next member, next member, next member
I come in sir. May I come in sir?
coming. What are you eating?
Food sir.
What type of food?
Chicken sir.
Oh, but today today why are you eating only chicken?
Very tasty.
So today chicken tasty, tomorrow what will be tasty?
Chicken only sir.
Daily open a chicken shop and make chicken and live there only.
Sir, I won't make chicken sir. I will buy from shop.
అప్పుడు ఇటు రాద్దు. నీకు చికెన్ వద్దంటే ఇటు రాద్దు.
ఎందుకు సార్?
నీకు చికెన్ వద్దన్నావు, జాబ్లో రావాలంటే చికెన్ వద్దు.
చికెన్ తింటా సార్.
అప్పుడు అప్పుడు వెళ్ళిపో. సరే, నా లంచ్ బాక్స్ ఇస్తా, జాబ్లో ఉంటావా లేదా లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతావా?
Lunch box sir.
Lunch box తీసుకుని వెళ్ళిపో, రాద్దు ఇటు.
Thank you sir.
Next member. లేదా ఇంకా ఉంది.
తొందరగా టికెట్ తీసుకోండి, నెక్స్ట్ ఫైవ్ మినిట్స్లో గేమ్ స్టార్ట్ అవుతుంది. ట్వంటీ రూపీస్ ఒక టికెట్. విశ్వనాథ్ ఇప్పుడే ఆరు టికెట్లు కొన్నారు. సో ఆయన రికార్డ్ బ్రేక్ చేయాలని కోరుకుంటున్నాము.
హలో, కమింగ్. నువ్వు డాన్సరా?
అవును సార్.
ఇదేం office?
Royal officer, service officer.
Service ఆఫీసా?
కాదు సార్.
సాఫ్ట్వేర్ ఆఫీసా?
కాదు సార్.
మరేం ఆఫీస్? డ్యాన్స్ ఆఫీసా ఏంటి?
అవును సార్.
డ్యాన్స్ ఆఫీస్ మేము ఇక్కడ ఓపెన్ చేయము, కానీ స్కూల్కి డ్యాన్స్ నేర్పించుకోపో.
మీరు చేయకపోతే ఏంటి సార్, నేను చేస్తాను.
అప్పుడు నా ఇష్టం రా, నేను కూడా తీసేస్తా.
అది నా ఇష్టం సార్, మీ ఇష్టం ఎందుకు?
నా ఇష్టం, నా కంపెనీ, నేను నేను తీసేస్తా.
తీసేస్తే నేనేం చేయాలి సార్? బయట సెక్యూరిటీ బయట సెక్యూరిటీ నుంచి ఒక బాంబు పేల్ చేయాలా ఏంటి?
జాబ్ నుంచి వెళ్ళిపో. తె తెరడానికి ఉండాలి కదా ఫస్ట్ బాంబు.
నా దగ్గర ఉంది కదా సార్.
ఏం బాంబు ఉంది?
డాన్స్ బాంబ్, డాన్స్ బాంబు ఉంది సార్.
చిచ్చుబుడ్డా? డ్యాన్స్ బాంబా? ఆ డ్యాన్స్ బాంబు తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పేర్చుకోపోయి, ఇక్కడ కాదు.
అది నా ఇష్టం సార్, నేను ఎక్కడ కావాలంటే అక్కడ పోసుకుంటా.
అది నా ఇష్టం, నేను తీసేస్తున్నాను. ఇప్పుడు వెళ్ళిపోతే వెళ్ళిపోవా?
సరే sir, bye bye.
Next member
May I come in sir?
coming.
Hi sir.
Hi, ఏం నాన్నే చూస్తున్నావు?
మీరేం క్వశ్చన్స్ అడగట్లే కదా సార్.
సరే క్వశ్చన్ అడుగుతా నాకు. నీ హాబీస్ ఏంటి?
బైక్ డ్రైవ్ చేయడం, బైక్ డ్రైవ్ చేస్తూ అందరినీ భయపెట్టడం సార్.
అవునా? పొద్దున్న ఏ టైంకి లెగుస్తావు?
నేనా ఆఫీస్ టైమింగ్స్ తర్వాత వన్ అవర్ తర్వాత వస్తాను సార్.
అవునా? ఆ వన్ అవర్ లేట్ చేయడం ఎందుకు, కానీ పక్కన ఒక ఆఫీస్ ఉంది, చిన్న ఆఫీస్, నాకు తెలియదు దాని పేరు ఎంత అంతగా, కానీ అక్కడికి వెళ్ళి చేసుకో నువ్వు.
మీరు వదలట్లేదు సార్.
అక్కడ ఏ టైంకి రాచ్చు, ఒక్కడే మండి నిన్ను.
వద్దు సార్, ఇక్కడే చేస్తాను సార్.
సరే, నువ్వు బైక్ ఇల్లీగల్ డ్రైవ్ చేస్తా అంటున్నావు కదా, అదే బైక్ జుర్ర అనుకుని మీ గల్లీలో వెళ్ళు,
అవును సార్. వెళ్తాను సార్.
మీ గల్లీలోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళు. అది కాదు, ఆ గల్లీలో వేసుకొని చుర్రని ఇంకా ఇంటికి వెళ్ళు.
Okay sir.
ఇంకా అదొకటే కాదు, నీ పేరేంటి మర్చిపోయా?
నా పేరు మీకెందుకు సార్?
సరే, ఏ స్కూల్ నువ్వు?
నాకెలా తెలిసింది సార్.
అవునా, సరే వెళ్ళొచ్చు నువ్వు.
Thank you sir.
Not you are not selected. Next member. ఏమిరా అంత ముందుకు వచ్చేసావు నా ముందుకే?
ఇంటర్వ్యూ చేయడం సార్.
అవునా, నీ పేరేంటి?
రాఘవ.
రాఘవా. అది చెప్పాల్సిన అవసరం లేదా, సింపుల్గా చెప్పు చాలు.
రాఘవ.
రాఘవా. సరే, నువ్వు ఏ స్కూల్ నుంచి వచ్చావు?
చదివే స్కూల్ నుంచి సార్.
చదివే స్కూలా? ఎలా ఉంటుంది చదువు దాంట్లో?
చదువులా ఉండిద్ది సార్.
అవునా, మనుషులు కాకుండా వేరే వాళ్ళు కూడా చేస్తారని నాకు తెలియదురా.
అవునా సార్, నేర్చుకోండి సార్.
ఓకే, నిన్ను ఒకటి అడుగుతా, ఏమనుకోవుగా? నువ్వు రాఘవ అని ఎందుకు పేరు పెట్టుకున్నావు?
నాకేం తెలుసు సార్.
నీకు ఏం గేమ్ ఇష్టం?
Cricket sir.
క్రికెట్లో ఒక మూవీ చూపి. నన్ను కొట్టడానికి ప్లాన్ చేస్తావు ఏంట్రా?
అవును సార్.
ఇంకా చంపేయడానికి లేదు కదా.
లేదు సార్.
అరే నువ్వు నీరజ్, అవును, నీ ఫేవరెట్ బ్యాటర్ ఎవరు క్రికెట్లో?
రామ్ చరణ్ సార్.
ఎందుకు?
పెద్ద సినిమాలో బ్యాట్ పెట్టి కొడతాడు కదా సార్.
అవునా బాబాయ్, నువ్వు నీరజ్ చోప్రాని ఫాలో అవ్వాలా? ఇంకా ఫాలో అవుతే జాగ్రత్త రేపు ఎన్ని ప్రాణాలు చేత పెట్టుకునేవాడు నువ్వు. నువ్వు సెలెక్టెడ్ కాదు బాయ్, వెళ్ళొచ్చు నువ్వు.
Thank you sir.
ఎలాంటి పనులు అందరూ వచ్చి నా నా ఆఫీస్కే కళ్ళు పెట్టారు.
May I come in, sir?
Coming. నీ పేరేంటి?
Manvi sir.
Manvith sir. అది చెప్పాల్సిన అవసరం లేకవాలాగా సింపుల్గా చెప్పు, మన్విత్ అని చెప్పురా సరిగ్గా నీ పేరు.
Manvi sir.
మనంత కాలేజా? సరే, నువ్వు ఏ స్కూల్ నుంచి వచ్చావు?
కొత్తపై ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి వచ్చాను sir.
Scotchman international School. సరే, నువ్వు ఎందుకు వచ్చావు ఈ జాబ్కి?
సార్
పక్కన ఇరిటేట్ చేయడానికి వచ్చావా?
లేదు సార్,
మరి ఎందుకు వచ్చావు?
చేయను సార్.
జాబ్ చేయడానికా?
అవును sir.
One plus one ఎంత?
Two
Two plus two?
four
Four plus four?
eight
Eight plus eight?
sixteen
Sixteen plus sixteen?
Eleven eleven twenty two thirty three video.
Sixteen plus six?
thirty two
Thirty plus thirty two?
forty two
నీలాంటి బ కాదు, నీలాంటి భగవంతులు నా ఆఫీస్కి వచ్చి రావాలా ఏంటి?
sixty two.
అర్థం కాదు నాకు.
ఎందుకు సార్?
అంతే సార్, నా ముఖం పై చూస్తే నీకేమి రాదు. నువ్వు ఇలా స్ట్రైట్కి వెళ్ళి టర్నింగ్ తీసుకుంటావు, చిన్న ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్లో పని చేసుకోవచ్చు నువ్వు.
కానీ సార్
వెళ్ళొచ్చు సార్, కాంటా ఆఫీస్ పని నా నావాడి సార్.
ఇదేమైంది సార్?
వెళ్ళండి సార్, మీరు మా కోసం లేదు సార్, వెళ్ళొచ్చు. ఊ ఏమూ
ఈ డైలాగులు గుర్తుపెట్టుకుందంటే గ్రేట్ thanks.
ఏమిరా బాబు, అందరు భగవంతులు నా
నెక్స్ట్ ఎవడు
నా ఆఫీస్కే వచ్చారు. బాబా వెళ్ళిపోతారా?
సార్
నన్ను ఎందుకు పట్టుకున్నారు అందరు కలిసి?
సరదారా?
అందరు వస్తారు. కూర్చోరి, అందరు కలిసి కూర్చోరి. పిల్లల పర్ఫార్మెన్స్ నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్.